ఎంత milk కెపాసిటీ ఎంత ఇది బూరి?
ఇది కూడా సిక్స్టీన్ లీటర్స్ వరకు ఇస్తుంది అన్న.
సిక్స్టీన్ లీటర్ వరకు ఇస్తుంది. ఇప్పుడు చూపించేది మనకి పది లీటర్లు చూపించారా?
ఇప్పుడు పది పదకొండు లీటర్ ఇప్పుడు రెడీ ఉన్నాయి దానికన్నా.
రెడీ ఉన్నాయి దాని దగ్గర. ఓకే, రేటు విషయానికి వస్తే ఎట్లా ఉన్నాయి స్టార్టింగ్ ప్రైస్?
రేట్లు వచ్చేసి కొంచెం తగ్గినాయి అన్న రేట్.
ఫ్యాట్ పర్సెంటేజ్ అందాజ ఈ ముర్రాలు ఎంత వస్తుంది ఫ్యాట్ పర్సెంటేజ్? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ ఆరంగల్ క్రాస్ రోడ్కి అయితే ఒక one one kilometre one and half kilometre దూరంలో రెహమత్ డైరీ ఫామ్లో ఉన్నామండి. నమస్తే అండి.
నమస్తే అన్న.
ఒక్కసారి మన ఫామ్లో వచ్చేసి ఏ ఏ బ్రీడ్ ఉన్నాయి, ఎన్ని గేదెలు సేల్కున్నాయి?
ప్రజెంట్గా టోటల్గా ఒక ట్వంటీ సెవెన్ గేదెలు ఉన్నాయి సేల్కి.
ఇరవై ఏడు గేదెలు ఉన్నాయి,
ఇరవై ఏడు గేదెలు టోటల్ murra గేదెలు ఉన్నాయి, murra పాడి గేదెలు ఉన్నాయి టోటల్గా.
మొత్తం ముర్రానే. ఓకే, పాడి గేదెలు, మొత్తం పాడి గేదెలు. వాటి milk కెపాసిటీ యావరేజ్ అందాదా?
milk కెపాసిటీ మనకి ట్వెల్వ్ లీటర్స్ నుంచి ఎయిటీన్ లీటర్స్ వరకు ఉన్నాయి, పన్నెండు నుండి పద్దెనిమిది లీటర్ వరకు ఉన్నాయి.
ఓకే, పన్నెండు నుంచి పద్దెనిమిది లీటర్ పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయి. ఓకే, రేటు విషయానికి వస్తే ఎట్లా ఉన్నాయి స్టార్టింగ్ ప్రైస్?
రేట్లు వచ్చేసి కొంచెం తగ్గినాయి అన్న. రేట్లు మనకి వన్ ల్యాక్ టెన్ థౌసండ్ నుంచి వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి.
ఓకే, లక్ష పదివేలు.
క్వాలిటీ లక్ష పది నుంచి లక్ష యాభై వరకు ఉంటాయి. క్వాలిటీ ప్రకారం రేట్ ఉంటుంది అన్న.
ఓకే, గేదె మీద గేదె మీద ఎంత తగ్గింది అందాదా లాస్ట్ మంత్తో పోల్చుకుంటే?
గేదె మీకు ఒక ట్వంటీ థౌజండ్ వరకు తగ్గింది, ఇరవై వేలు దాకా తగ్గింది.
ఇరవై వేలు తగ్గింది. ఓకే, ఇప్పుడైతే లక్ష పదికి మనకి గేదె స్టార్టింగ్ ఉంది.
స్టార్టింగ్ లక్ష పది నుంచి ఉన్నాయి, వన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి మన తాను.
లక్ష పది నుంచి లక్ష యాభై వరకు ఉన్నాయి. ఓకే, ఇప్పుడు మన దగ్గర ఉన్న ట్వంటీ సెవెన్ బఫెలోస్లో ఇక్కడ రైతులు మూడు పూటలు పాలు చెక్ చేసుకోవచ్చా?
పాలు చెక్ చేసుకోవచ్చు అన్న.
పాలు చెక్ చేసుకోవచ్చు.
బండిలు మనకి ఇవాళ పొద్దుగాలు దిగినాయి, ఇవాళ పొద్దుగాలు దిగినాయి.
ఓకే
ఒక టూ డేస్ మన తను తిన్నాయి అనుకోండి, వాళ్ళు మెల్లమెల్లగా పాలకి దిగుతాయి. ఇక్కడ మన తిండి అలవాటు అయిన తర్వాత పాలకి దిగుతాయి బర్రెలు.
ఓకే, ఇప్పుడు దిగగానే మనం అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ట్రై
మనం haryana నుంచి వచ్చింది కదా లోడు.
దిగగానే కొంచెం వాళ్ళకి టైం ఇవ్వాలి, వాళ్ళకి కూర్చోనికి వాళ్ళకి ఉండడానికి టైం ఇవ్వాలి, మంచిగా తినాలి, తినిపించాలి, చూసుకోవాలి. వచ్చినప్పుడు కొంచెం సుక్క సుక్క దాన వేయాలి, పచ్చి దాన వేయద్దు. పచ్చి దాన తిన్న వచ్చినప్పుడు సుక్క సుక్క దాన వేసుకోవాలి.
ఓకే
తింటే మెల్లమెల్లగా అలవాటు అవుతాయి.
ఓకే
అన్నిటికీ కొంచెం తింటలేదంటే కొంచెం మెడిసిన్స్ మెడిసిన్స్ వాడాలి. అన్నీ ఓకేనే ఉంటాయి. ఇన్ కేస్ ఒకవేళ తినకపోతే మెడిసిన్ వాడుకోవాలి.
ఓకే, ఇప్పుడు haryana లో రేట్లు తగ్గాయంటారా? ఇప్పుడు అక్కడే అక్కడ కూడా ఎక్కువనే ఉన్నాయంటారా?
ఇక్కడ కూడా రేట్లు ఎక్కువనే ఉన్నాయి, కానీ ఫస్ట్ పోయిన సంవత్సరం తగ్గినట్లు తగ్గలేవు, కొంచెం తగ్గినాయి.
తగ్గలేదు, కొంచెం తగ్గింది. ఓకే, అప్పుడైతే బరాబర్ కొంచెం చాలా తగ్గింది, ఇప్పుడైతే
అప్పుడు తగ్గినుండే, ఎక్కువనే తగ్గినుండే. ఇప్పుడు ఈ సంవత్సరము ఎక్కువ తగ్గలేవు.
తగ్గలేదు.
ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ లోన్ ఇస్తుంది కదా, ఆ లోన్ ప్రకారం ఎక్కువ మంది రైతులు వస్తారు ఈ ఫీల్డ్కి. దాని ప్రకారంగా రేట్లు అక్కడ కూడా హై ఉన్నాయి, ఇక్కడ కూడా హై ఉన్నాయి రేట్లు.
అచ్చా అచ్చా, ఓకే. ఈ ఈ రంగంలోకి రైతులు ఎక్కువగా లోన్స్ తీసుకొని ఇక్కడికి వచ్చేస్తున్నారు.
రైతు లోన్స్ తీసుకొని వస్తారు కాబట్టి లోన్స్ కానీ కూడా మనకి పాలు కూడా మంచి సేల్ అవుతున్నాయి కౌంటర్స్లో. అన్ని దాంట్లో ఒక మిల్కింగ్ అది మనకి ప్రాసెస్ హై లెవెల్లో నడుస్తుంది కొంచెం ఇప్పుడు పోయిన సంవత్సరంకి ఈ సంవత్సరంకి.
ఓకే ఓకే ఓకే, అందువల్ల రేట్లు అయితే ఏం దిగట్లేదు
అందుకే కొంచెం రేట్లు కూడా పెరిగినాయి. పాల డిమాండ్ ఎక్కువ ఉంది మార్కెట్లో ఇప్పుడు.
ఎక్కువ మార్కెట్లో. ఓకే,
ఎక్కడ కూడా పాలు మనకి ఆగుతలేవు. లేకుంటే ఈ కాలంలో మనకి ఇప్పుడు హాలిడేస్ వచ్చినా ఏం వచ్చినా కూడా పాలు ఆగుతుండే, కానీ పాలు ఆగుతలేవు, పాలు సేల్ అవుతున్నాయి.
సెల్ అయిపోతుంది.
బర్రెలకు కూడా కొంచెం డిమాండ్ ఉంది.
ఓకే, ఇప్పుడు మనం మీరు ఇచ్చే దానా ఏముంటుంది ఒక గేదెకి ఎన్ని ఎంత కేజీలు?
మనం ఇచ్చే దాన అయితే బర్రెకి మనం ఎనిమిది కిలోలు వేస్తాం మనం.
ఓకే, రోజుకి వచ్చేసి.
రోజుకి వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ ఎనిమిది కిలోలు దాకా వేస్తాం.
ఓకే,
అది చున్నీ కల్లి వేస్తాం మనం. ఇంకా మన సు
ఒకసారి చూపించగలరా మన దగ్గర ఒకసారి ఏమన్నా ఉందా?
సుక్కేది కుట్టి వేస్తాం మన, కుట్టి వేస్తారు, ఇక్కడ ఉంటుంది దాన.
కుట్టి చేస్తారా? ఓకే, ఉంటుందా? ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడ రహమత్ dairyfarm లో ఉందండి ప్రజెంట్. వాళ్ళు వేసే దానా ఎట్లా ఉంటుందో ఒకసారి అయితే చూద్దాం. ఇక్కడ కుట్ కుట్టి.
ఇప్పుడు ఇది కుట్టి అన్న, ఇది సుక్క కుట్టి వేస్తాం.
ఓకే ఓకే, కుట్టి మీద పైన ఏమైనా చల్లుతారా లేదా ఓన్లీ?
ఇది బూస వేస్తారు.
ఓకే, బూస వేస్తారు. ఓకే,
ఇది బూస దాంట్లో కలిపి ఉంటుంది బూస.
అచ్చా, ఓకే, కుట్టి మీద బూస చల్లేస్తారు ఇంకా. ఓకే
మంచిగా తింటే కాబట్టి వేస్తారు.
ఓకే, అయితే ఇప్పుడు రైతులు వచ్చిన వాళ్ళకు కూడా మీరు ఇట్లా వేసుకోవాలని చెప్తారేమన్నమాట. దాన దానా
చెప్తారు అన్న. ఇప్పుడు ఇది ఆఫ్టర్నూన్ టైం కదా, ఆఫ్టర్నూన్ టైంలో ఇట్లా కుట్టి వేసి బూస వేసి వదిలేస్తారు.
వదిలేస్తారు.
మళ్ళీ పాలు పిండేటప్పుడు నాలుగు గంటలకు దానా వేస్తారు, మళ్ళీ పొద్దుగాల దానా వేస్తారు.
ఓకే ఓకే, టైం ప్రాసెస్లో ఇట్లా రన్ చేస్తుంటారు.
టైం ప్రాసెస్గా పని చేస్తారు, రన్ చేస్తారు మొత్తం.
ఓకే,
టైంకి పాలు పిండుతారు, టైంకి అన్ని పనులు నడుస్తూనే ఉంటాయి. ఇక్కడ రైతులు వచ్చినా కూడా ఏమైనా డౌట్ ఉన్నా కూడా మనకు అడిగితే మనం చెప్తాం దాంట్లో ఏం వాళ్ళకి ఏం ప్రాబ్లం.
పైన వస్తూనే ఉంటాయి. అడు ఓకే ఓకే, కొత్తగా పెట్టే వాళ్ళు కూడా వచ్చిన అవగాహన లేకుండా
కొత్త పెట్టే వాళ్ళు కూడా వచ్చినా లేకుంటే ఎవరికి డౌట్ ఉన్నా కూడా అడగవచ్చు అన్న, చెప్తాం మనం.
అడగొచ్చు. ఓకే, ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
ఓకే, చూసుకోవచ్చు మీరు. రైతులు ఇక్కడ కొనుగోలు చేసినా కూడా రహమత్ dairyfarm వాళ్ళు అడిగినట్లయితే వాళ్ళైతే సలహాలు కూడా చెప్తా చెప్పడం జరుగుతుందని చెప్పారు. మనకి ఎలాంటి దానా వాడాలి ఏంటి అని. ఒకవేళ మనకి ఇంటి దగ్గర పచ్చిగడ్డి లేకపోతే ఎండుగడ్డి మీదనే ఓకేనా నడుస్తాయి?
ఎండుగడ్డి మీద కూడా ఇస్తాయి అన్న, ఎండుగడ్డి మీద కూడా ఇస్తాయి.
ఎండుగడ్డి మీద వస్తాయి, పాలు ఇస్తాయి మన ఫ్యాట్ పర్సెంటేజ్ అందాజ ఈ ముర్రాలు ఎంత వస్తుంది?
సుక్కి
ఫ్యాట్ పర్సెంటేజ్
ముర్రాలో మనకు ఫ్యాట్ పర్సెంటేజ్ వస్తుంది అన్న సిక్స్ అండ్ హాఫ్ సెవెన్ వరకు వస్తుంది, సెవెన్.
సెవెన్ వరకు వస్తుంది. ఓకే
కానీ ఇప్పుడు పచ్చి గేదెలు కదా, ఒక టూ మంత్స్ తర్వాత ఫ్యాట్ పెరుగుతుంది.
ఓకే
ఇప్పుడు ఈ పచ్చి బర్రెల మీద మనము బర్రె సూడి ఉండి మూడు నెలల సూడి ఉండి పాలు ఇస్తున్నాయి అనుకోండి, ఆ బర్రె పాలు చీక ఉంటాయి మొత్తం, దాంట్లో ఫ్యాట్ ఎక్కువ వస్తుంది.
ఓకే,
అది ఇది కలిపేసినాం అనుకోండి యావరేజ్గా ఒక సెవెన్ ఫ్యాట్ వస్తుంది మనకి.
సెవెన్ ఫ్యాట్ వస్తుంది.
ఇప్పుడే ఇట్లనే వేస్తే five and half five six లోపలనే వస్తాయి ఇప్పుడు వేస్తే మనకి.
ఓకే
అది ఇంకో సూడి బర్రెది ఏమైనా కలుపుకొని వేసుకున్నాం అనుకోండి సెవెన్ యావరేజ్గా వచ్చేస్తాయి మొత్తమే ఫ్యాట్.
ఓకే
ఒకవేళ ఫ్యాట్ ప్రకారంగా పాలు అమ్ముతున్నారంటే దీంట్లో ఆ పాలు కలుపుకొని వేసుకొని అమ్ముకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఒకేసారి ముర్రా బ్రీడ్ గట్టిగా ఎన్ని నెలలు పాలిస్తాయి మనకి కంటిన్యూషన్గా తగ్గకుండా?
అంటే ఎంత మంచిగా మేపినా అంత మంచిగా పాలిస్తాయి అన్న. మనకి ఈ త్రీ బ్రీడ్స్ మెయిన్ బ్రీడ్స్ అన్న, మనకి ముర్రా, జాఫరాబాది, బన్నీ, ఈ త్రీ బ్రీడ్స్లో మనకి ఏం దోకలేదు.
కంటిన్యూషన్గా
కానీ క్వాలిటీ మంచిది తీసుకోవాలి, రేట్ ఎక్కువైనా కానీ క్వాలిటీ మంచిది తీసుకొని మేపుకోవాలి.
ఎక్కువ
కంటిన్యూగా అవి fifteen months, fourteen months, thirteen months, twelve months, one year మీదనే వెళ్తాయి సార్ అన్నీ.
ఓకే, ఎక్కువ ఉంటాయి.
జాఫరాబాది కొంచెం ఎక్కువ ఉంటాయి కానీ ఇవన్నీ నైన్ మంత్స్, టెన్ మంత్స్ అన్నీ వన్ ఇయర్ మీదనే వెళ్తాయి ఇవి.
ఓకే, మన దగ్గర జాఫరాబాద్ కూడా వచ్చాయి ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ కమింగ్ లోడ్స్
జాఫరాబాద్ మంచి ఒక ప్యూర్ జాఫరాబాద్, గిర్ జాఫరాబాద్ లోడ్ వస్తుంది, ఒక టెన్ డేస్ లోపలనే వస్తుంది మన తాన.
లోడ్ వస్తుందా లోపు? ఓకే, ఇంకా బన్నీ కూడా
బన్నీది బన్నీది ఒక త్రీ డేస్లో వస్తుంది.
త్రీ డేస్లో వస్తుంది. ఓకే, బన్నీ జాఫరాబాద్ లోడ్స్ కూడా వచ్చాయి ఉన్నాయి ఇక్కడ రహమత్ డైరీ ఫామ్లో.
వచ్చే
మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఇవి ఒకటి రెండు నాలుగు బర్రెలు తీసిర్రు అన్న పాలు.
నాలుగు పాలు తీసేసారు,
నాలుగు బర్రెలు, ఇంకా అటు లోపల రెండు ఉన్నాయి. ఆరు బర్రెల పాలు తీసిర్రు.
లోపల పాలు తీసారు. మనం రావడం కొంచెం లేట్ అయింది ఈరోజు, అందుకోసమనే పాలు అయితే తీస్తారు.
కొంచెం
ఇప్పుడు ఆరు బర్రెలు తీసారు.
ఆరు బర్రెలు తీసిర్రు.
ఓకే, ఈ ఈ గేదె గురించి ఒకసారి.
ఇది వచ్చేసి ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్ మీద ఉంది.
రెండో ఈత గేదె, పాల కెపాసిటీ ఎంత మేము?
ఇప్పుడు దీని తన పది లీటర్ రెడీ ఉన్నాయన్న.
పది లీటర్లు రెడీ ఉన్నాయా?
దీనికి ఒక ఫైవ్ డేస్ టైం ఇస్తే ఇది ఫోర్టీన్ వరకు ఇస్తుంది అన్న.
ఫోర్టీస్. ఓకే, ఈరోజే దిగినాయి కాబట్టి లోడు ఒక ఐదు రోజులు టైం ఇస్తే మనకి పద్నాలుగు లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇక్కడ రైతులు ఎన్ని ఎన్ని పాలు చూసుకోవచ్చు ప్రజెంట్? ఇప్పుడు
ఇప్పుడు ప్రెసెంట్ అయితే మనం తొమ్ పది లీటర్ చూపిద్దామన్న.
పది లీటర్లు చూపిస్తాం ప్రజెంట్. ఓకే, ప్రజెంట్ అయితే పది లీటర్లు అయితే చూసుకోవచ్చు రైతులు. ఒక నాలుగైదు రోజులు టైం ఇస్తే మాత్రం పద్నాలుగు లీటర్ల కెపాసిటీ అని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. రెండో ఈత buffalo ఇక్కడ కనబడుతుంది కదా, murra బ్రీడ్. స్టార్టింగ్ ప్రైస్ అయితే లక్ష పదివేల నుంచి ఉన్నాయండి.
ఇప్పుడు ఇది మనకి ఇవాళ మనకి ఇవాళ దిగినాయి కదా అన్న ఈ బర్రెలు, ఇవాళ దిగినాయి కదా.
ఈరోజు నా ఈరోజు దిగినాయి కాబట్టి మూడు రోజులకి మనకి
ఒక మూడు రోజులు నాలుగు రోజులు టైం ఇస్తే వీళ్ళకి మన తిండికి మన నీళ్ళకి అలవాటు అయిన తర్వాత మంచిగా సెట్ అయిపోతాయి.
సెట్ అయిపోతాయి మనకి. ఓకే, లక్ష లక్ష పదివేల నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయండి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి మీకు చూసుకోవచ్చు.
డిపెండ్స్ ఆన్ క్వాలిటీ.
దానా గిట్ల అంతా కూడా ఎలా వేయాలో కూడా చెప్పడం జరుగుతుంది.
కాకా
అజయ్ భయ్యా
ఏక్లా
చూసుకోవచ్చు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్ మీద ఉందన్న.
రెండో ఈత చూసుకోవచ్చు. క్వాలిటీ కానీ హైట్ కానీ సైజు చాలా బాగుంది. ఇది
వన్ లాక్ నైంటీ థౌజండ్కి అమ్మింది అన్న. ఇది సేల్ అయిపోయింది.
ఇది సేల్ అయిపోయింది. ఇది ఓకే, లక్ష తొంభై వేలకైతే సేల్ అయిపోయింది ఈ గేదె. చూడడానికి మాత్రం చాలా నీట్గా ఉంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
దీని పాలు తీసిరన్న, లేకుంటే అడర్ క్వాలిటీ చాలా గొప్పది ఉండే.
పాలు తీసిరు ఇప్పుడు. ఓకే, రైతులు కొనుగోలు చేసి పాలు చూసుకున్నారు. రైతులు అయితే కొనుగోలు చేసి పాలు అయితే చెక్ చేసుకున్నారని చెప్తున్నారు. ఇక్కడ లక్ష తొంభై వేలకైతే ఇది సేల్ అయిపోయిందండి. పాల కెపాసిటీ ఎంత మేము ఇది?
దీనిది ఎయిటీన్ లీటర్స్ ఉందన్న.
ఎయిటీన్ లీటర్స్ ఉండే. ఓకే, పద్దెనిమిది రెడీ ఉంది.
ఇప్పుడు ట్వెల్వ్ లీటర్స్ మీద రెడీ ఉంది.
ఓకే, డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది ఇది?
మన డెలివరీ ఒక సిక్స్ డేస్ అవుతుంది.
సిక్స్ డేస్ అవుతుంది. ఓకే, ఆరు రోజులు అవుతుందంటే డెలివరీ అయితే పాలు చూసుకున్నారు. పద్దెనిమిది లీటర్ల పాల కెపాసిటీ అని చెప్తున్నారు. చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటాయండి. ఎక్కడైనా కూడా మన క్వాలిటీని బట్టి రేట్ ఉంటాయి. మీరు చూసుకోండి. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ అయి ఉండవు, మనం మాట్లాడుకోవాలి. దీని సైజు మాత్రం చాలా బాగుంది ఈ గేదెది.
ఈ కాకాకు లేక కాకాకి ఇట్లా
దీని హైట్ కానీ సైజు కానీ చాలా బాగుందండి గేదె, చూసుకోవచ్చు మీరు.
ఇది బూరి బూరి కదన్న.
ఇంకొకటి బూరి, బూరి బ్రీడ్కి సంబంధించిన గేదె ఇక్కడ చూసుకోవచ్చు. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది కూడా వచ్చేసి సెకండ్ లాక్టేషన్ మీద ఉంది ఇప్పుడు.
రెండో ఈత. ఓకే,
దీన్ని కూడా ఇది కూడా అమ్మింది, పాలు పిండేసారు.
పాలు పిండేసారా? ఓకే, ఇది కూడా అమ్మి అమ్మింది. ఇది కూడా అమ్ము అమ్మినాయి.
ఈ రెండు పడ్డలు కూడా అమ్మినాయి.
ఓకే, ఎంత milk కెపాసిటీ ఎంత ఇది బూరి?
ఇది కూడా సిక్స్టీన్ లీటర్స్ వరకు ఇస్తుంది అన్న.
సిక్స్టీన్ లీటర్ వరకు ఇస్తుంది. ఇప్పుడు చూపించేది మనకి పది లీటర్లు చూపించారా?
ఇప్పుడు పది పదకొండు లీటర్ ఇప్పుడు రెడీ ఉన్నాయి దానికన్నా.
రెడీ ఉన్నాయి దాని దగ్గర. ఓకే, ఎంతకు సేల్ అయింది మహమ్మద్ ఇది? అంత అందాదా
ఇది బూరి వచ్చేసి వన్ సిక్స్టీకి అమ్మింది అన్న.
వన్ సిక్స్టీకి అమ్మింది. ఓకే,
అది దీని ప పడ్డ వచ్చేసి మనకు వన్ ఫిఫ్టీకి అమ్మింది.
వన్ ఫిఫ్టీకి అమ్మింది. యాక్చువల్ milk కెపాసిటీ రెండు కూడా?
ఇవి ఆర్డర్ మీద వచ్చినవి మనకు బర్రెలు, అందుకే ఇవి ఆర్డర్ మీద కూడా వస్తాయి మన తన బర్రెలు.
అచ్చా అచ్చా, ఓకే, మీరు ఆర్డర్ మీద కూడా తెప్పిస్తారు. ఓకే
ఇప్పుడు ఆరు గేదెలు కొంచెం రేట్ ఎక్కువ మనం చెప్తున్నాం ఇప్పుడు ప్రజెంట్గా. అవి ఆర్డర్ మీద వచ్చినాయి మనకి.
ఓకే ఓకే, ఇవి ఆర్డర్ మీద వచ్చినాయి కాబట్టి ఎక్కువ ఉన్నాయి రేట్లు, ఎక్కువ ఉన్నాయి.
రేట్లు కొంచెం ఎక్కువ ఉన్నాయి, క్వాలిటీ కొంచెం ప్రైమ్ క్వాలిటీ ఉన్నాయి.
ప్రైమ్ ఓకే ఓకే, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి.
ఆ క్వాలిటీ అక్కడనే రైతు సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చినాయి అవి.
అచ్చా అచ్చా అచ్చా, అక్కడనే డైరెక్ట్ వీడియో కాల్ చేసి రైతు చూసుకోవడం జరిగింది.
చూసుకున్న తర్వాత వీళ్ళైతే సెలెక్ట్ చేస్తారు.
మనం ఇప్పుడు లక్ష పది నుంచి లక్ష యాభై వేల వరకు అంటున్నాం కదా, ఇవి one sixty, one eighty, one seventy అట్లా అమ్మినవి,
అవునవును, అమ్మినాయి. ఓకే, ఇవన్నీ ఆర్డర్ మీద వచ్చినాయి వాళ్ళు.
ఆర్డర్ మీద వచ్చినాయి ఇవి.
ఓకే, కాకపోతే మన దగ్గర లక్ష పది నుంచి ఉన్నాయి గేదెలు,
లక్ష పది నుంచి మనకి లక్ష యాభై వరకు ఉన్నాయి.
లక్ష యాభై వరకు అయితే గేదెలు ఉన్నాయి.
ఇంకా మనకి ప్రైమ్ క్వాలిటీ కావాలంటే అది కూడా మనం ఆర్డర్ మీద తెప్పిద్దాం.
ఆర్డర్ మీద తెప్పిస్తారు. ఓకే, ఇలాంటి క్వాలిటీ గల గేదెలు కావాలన్నా కూడా వీళ్ళైతే ఆర్డర్ మీద తెప్పిస్తారు. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఇరవై ఏడు గేదెల్లో మాత్రం లక్ష పది నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు చూసుకోవచ్చు. ఇంకొక buffalo, దీన్ని ఒకసారి దీని రేటు దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది కూడా వచ్చేసి సెకండ్ లాక్టేషన్ మీద ఉంది.
రెండో ఈత గేదె. ఓకే, పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ మన ఫోర్టీన్ లీటర్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అన్న.
ఓకే, డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది ఇది?
ఇప్పుడైతే తొమ్మిది లీటర్ ఉన్నాయి. డెలివరీ ఒక సిక్స్ డేస్ అవుతుంది.
సిక్స్ డేస్ అవుతుంది. దూడ ఉందా దీని కింద?
దూడ ఉందన్న.
దూడ ఉందా? రేట్ ఎంత పడుతుంది మనం ఇది?
రేట్ వన్ ట్వంటీ ఫైవ్ అంటున్నాం అన్న, వన్ ట్వంటీ వరకు ఇద్దాం.
వన్ ట్వంటీ వరకు ఇస్తారు. ఓకే, చెప్పడం అయితే చెప్తున్నారు, ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది ఎక్కడైనా కూడా. దీని పొడుగు ఎక్కువ ఉన్నది, దీని సైజు అడర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. నాలుగు రూములు కూడా సమానంగా ఉన్నాయి. మీరు రైతులు అయితే స్వయంగా పాలు పిండుకొని చూసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. దీని క్వాలిటీ అయితే దీని చర్మం క్వాలిటీ చూసుకోండి మీరు. ఓకే, ఆరు పళ్ళ మీద ఉంది దీని ఈ గేదె అయితే. రెండో అవుతుందా మేము?
రెండు అవుతుంది అన్న.
రెండో ఈత గేదె ఇది, ఆరు పళ్ళ మీద ఉందని చెప్తున్నారు. మీరు చూసుకోండి, ఇక్కడ వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు. మీరు పాలు ఇక్కడ రెండు పూటలు కాదు మూడు పూటలు చూసుకోండి. ఉదయం సాయంత్రం మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని చెప్పడం చెప్తున్నారు. ఎలాంటి ఇబ్బంది అయితే కూడా లేదని కూడా చెప్తున్నారు. ఇక్కడ ఉండడానికి కూడా వాళ్ళైతే ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి, ఇక్కడ ఉండడానికి రూమ్స్ ఉన్నాయి.
ఉన్నాయన్న ఉండేదానికి కూడా మన తన ఇప్పుడు రూమ్స్ ఉన్నాయి, స్టే స్టే చేయనీకి ఉన్నాయి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి మన తన.
ఓకే, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకైతే చెప్తున్నారు. ఇక్కడ రహమత్ dairyfarm లో ఉన్నామండి ప్రజెంట్ అయితే. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు, చూద్దాం దాని రేటు దాని డీటెయిల్స్ అయితే ఒకసారి అయితే అడుగుదాం.
పండిత్,
చూసుకోవచ్చు. ఈ గేదె ఒకసారి డీటెయిల్స్ చెప్పరా?
ఇది కూడా సెకండ్ లాక్టేషన్ ఉందన్న.
రెండో ఈత గేదె, పాల కెపాసిటీ అందాదా?
ఇప్పుడు దీని తన ట్వెల్వ్ ఉన్నాయి,
ట్వెల్వ్ ఉన్నాయి. ఓకే, ట్వెల్వ్ చూసుకోవచ్చా రైతు ఇప్పుడు వచ్చి?
ట్వెల్వ్ చూసుకోవచ్చు. ఫిఫ్టీన్ వరకు ఇస్తుంది అన్న.
ట్వెల్వ్ చూసుకోవచ్చు. ఓకే, మనకి డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది అందాదా?
డెలివరీ అయ్యి టెన్ డేస్ అవుతుంది.
టెన్ డేస్ అవుతుంది. ఓకే, టెన్ డేస్ అవుతుందని చెప్పారు. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. స్టార్టింగ్ అయితే ఇప్పుడు ఇరవై ఏడు గేదెలు అయితే లక్ష పది నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, లక్ష యాభై వరకు ఉన్నాయి. పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ ఇది కూడా మనకి ఫోర్టీన్ వరకు ఇస్తుంది అన్న.
ఫోర్టీన్ వరకు ఇస్తుంది. ఓకే, మనకి ఇది ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయ్యి?
డెలివరీ అయ్యే ట్వెల్వ్ డేస్ అట్లా అవుతుంది.
ట్వెల్వ్ డేస్ అట్లా అవుతుంది. ఓకే, పన్నెండు రోజులు అయితే అవుతుందని చెప్తున్నారు ఇక్కడ. చూసుకోండి, క్వాలిటీ చూసుకోవచ్చు మీరు.
పాలు ఇది ఇది కూడా ఏదో అమ్మింది, ఆర్డర్ మీద వచ్చినుండే ఇది కూడా.
ఆర్డర్ మీద వచ్చిందా? ఓకే, అమ్మి పాలు తీసేసారు.
ఇది పాలు తీసేసేది దీన్ని కూడా.
ఓకే, ఆర్డర్ మీద వచ్చినాయని రైతులు అయితే పాలు చెక్ చేసుకున్నారండి ఉదయం ఆర్డర్ మీద.
ఆరు గేదెలు ఇచ్చిర్రు ఆర్డర్ మీద.
ఓకే, అవన్నీ కూడా పాలు అయితే తీసేశారు. దీని హైట్ సైజు చాలా బాగుంది, క్వాలిటీ కూడా మొత్తం హై మిల్కర్స్ అయితే ఉన్నాయని చెప్తున్నారు ఇక్కడైతే మనకి. ఆర్డర్ మీద వచ్చినాయి అయితే అన్నీ కూడా సైజు కూడా చాలా బాగున్నాయి.
ఆమోద్,
ఇక్కడ ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి ఇప్పుడు థర్డ్ లాక్టేషన్ మీద ఉందన్న.
థర్డ్ లాక్టేషన్ మీద ఉంది. పాల కెపాసిటీ అందాదా?
దీన్ని సెవెంటీన్ లీటర్స్ పాల కెపాసిటీ ఉందన్న.
సెవెంటీన్ లీటర్. ఓకే, పదిహేను లీటర్ పాల కెపాసిటీ గల గేదె ఇది. ఇప్పుడు డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది మేము?
డెలివరీ ఇది ఒక ఫోర్టీన్ డేస్ అవుతుంది అన్న, thirteen fourteen days అవుతుంది.
Fourteen days, thirteen fourteen days అవుతుంది. పాల పాల ఇప్పుడు పాలు ఎన్ని ఇస్తుంది?
ఇప్పుడు పాలు దాంతో ట్వెల్వ్ ఉన్నాయి.
ట్వెల్వ్ ఉన్నాయి. ఓకే,
ఇది కూడా ఆర్డర్ మీద వచ్చి నుండి అమ్మింది. ఇది
ఆర్డర్ మీద వచ్చిందే కొంచెం అమ్మింది. ఓకే, మనకి ఓకే సిక్స్ ట్వంటీ సెవెన్లో సిక్స్ అయితే ఓకే twenty one.
సిక్స్ గేదెలు అమ్మినాయి టోటల్గా. ట్వంటీ సెవెన్ సిక్స్ అయినా ట్వంటీ వన్ ఉన్నాయి.
Okay, order మీద కూడా కొన్ని అయితే పంపి తెస్తుంటారు వీళ్ళు. మీరైతే ఆర్డర్ చేసినా కూడా వీళ్ళు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పంపిస్తారు. వీళ్ళు దా ఆర్డర్ మీద కూడా haryana లో బుక్ చేసుకోవచ్చు. ముందుగానే ముందే బుక్ చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు అన్న, బుక్ బుక్ చేసుకోవచ్చు, కానీ క్వాలిటీ మీరు సెలెక్ట్ చేయాలి.
ముందే బుక్ చేసుకోవచ్చు. క్వాలిటీ చూసుకోండి,
అది మనం సెలెక్ట్ మన సెలెక్షన్ కూడా కావాలంటే మనం కూడా చూపిద్దాం మంచి సెలెక్షన్స్.
క్వాలిటీ మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఓకే చూసుకోండి, ఇది కూడా చాలా బాగుంది. హైట్ సైజ్ అయితే అన్నీ కూడా బాగున్నాయి.
ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్ మీద ఉంది, murra క్రాస్ బ్రీడ్ ఉంది ఇది.
మూడు అవుతా. Okay, cross breed, Murrah cross breed. మనకి ఎన్ని పాలు ఇస్తుంది ఇది అందాదా?
ఇది మనకి ట్వెల్వ్ వరకు ఇస్తుంది అన్న, సిక్స్ సిక్స్ ఇస్తుంది ఇది.
ట్వెల్వ్ వరకు ఇస్తుంది. ఓకే,
ఇప్పుడు దీంతో ఎనిమిది లీటర్ రెడీ ఉన్నాయి, ఎనిమిది తొమ్మిది ఉన్నాయి, సిక్స్ సిక్స్ ఇస్తుంది అది.
ఎనిమిది తొమ్మిది రెడీ ఉంది. సిక్స్ సిక్స్ ఇస్తుంది. ఓకే చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా.
దీని రేట్ కొంచెం తక్కువ ఉంటుంది అన్న, క్రాస్ బ్రీడ్ కదా.
తక్కువ ఉంటుందా? ఓకే ఓకే,
దీన్ని వన్ ఫిఫ్టీన్ ఉంటుంది, వన్ టెన్ వరకు ఇద్దాం. ఇది
వన్ టెన్ వరకు. ఓకే, లక్ష పది అయితే చెప్పడం జరుగుతుంది. రేట్ల విషయానికి వస్తే మీరు చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. దీన్ని నాలుగు రూములు కూడా చూసుకోవాలి, నాలుగు ధరలు వస్తున్నాయి లేదా చూసుకున్న తర్వాత నేను కొనుగోలు చేయొచ్చు అని కూడా వీళ్ళైతే రెహమత్ dairyfarm వాళ్ళైతే మనకి చెప్పడం జరుగుతుందండి. లక్ష పదివేలు అండి గేదె వచ్చేసి. పది లీటర్ల పాలు చూసుకోవచ్చా ఇప్పుడు? పన్నెండు చూసుకోవచ్చా?
పది లీటర్ వరకు పాలు చూసుకోవచ్చు
పది లీటర్ల వరకు అయితే మీరు చూసుకోవచ్చు. యాక్చువల్ పన్నెండు లీటర్ల వాళ్ళు పద్నాలుగు లీటర్ల వరకు అయితే కెపాసిటీని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. మనం వేసే దానాన్ని బట్టి కూడా ఉంటుందండి, పాలైతే మనం వేసే దానాన్ని బట్టి కూడా ఉంటుంది.
వికీ.
ఇంకొక buffalo తీసుకొస్తున్నారు, చూద్దాం. ఇది దీని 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 డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది కూడా థర్డ్ లాక్టేషన్ అన్న.
థర్డ్ లాక్టేషన్ మీద ఉంది. పాల కెపాసిటీ అందాదా
ఇప్పుడు దాంతో పది లీటర్ రెడీ ఉన్నాయి, థర్టీన్ వరకు ఇస్తుంది అన్న, ట్వెల్వ్ థర్టీన్ వరకు ఇస్తుంది,
పది లీటర్లు అడిగి ఉన్నాయా? థర్టీన్ వరకు ఇస్తుంది. ఓకే, పది ట్వెల్వ్ థర్టీన్ వరకు ఇస్తుంది. పది లీటర్లు అయితే ఇప్పుడు అయితే చూసుకోవచ్చు వచ్చి అని చెప్తున్నారు ఇక్కడ.
చూసుకోవచ్చు.
ఎన్నో అయితే ఉంటుంది అందాదా? థర్డా?
ఇప్పుడు థర్డ్ అయితే ఉంది అది.
థర్డ్ అయితే ఉంది. ఓకే, మూడో అయితే ఉంది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది అందాదా ఇది?
డెలివరీ ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది అన్న. ఇది
Four five days. Okay, అక్కడ డెలివరీ అయినాక ఎక్కిస్తారా గేదెలు మనకి మన haryana?
అన్నీ డెలివరీ అయినాకనే ఎక్కిస్తారన్న.
డెలివరీ అయినాక
ఒకవేళ కొంచెం టైం పడుతుంది అంటే కూడా మధ్యలో ఇన్ ఇన్ అయింది అనుకోండి, మధ్యలో డెలివరీ అయితే ఆపేస్తారు బండి.
ఆపుతారు, ఆపేస్తారు. ఓకే ఓకే, మనకి ఈ రోల్ రావడానికి ఎన్ని రోజులు టైం పట్టింది?
ఆపేసి మంచిగా చూసుకొని జాగ్రత్తగా ఎక్కించుకుంటారు.
ఈ రోల్ రావడానికి
రావడానికి మనకు five six days time పడుతుంది అన్న.
five six. Okay, five six days ఉంది.
మంచిగా చూసుకొని తెచ్చుకోవాలంటే టైం పడుతుంది.
టైం పడుతుంది. ఓకే,
అట్లానే కంటిన్యూ రావాలంటే ఫైవ్ డేస్లో ఫోర్ డేస్లో కూడా వచ్చేస్తాయి.
వచ్చేస్తుంది కంటిన్యూషన్. ఓకే, ఇది దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది కూడా థర్డ్ లాక్టేషన్ మీద ఉంది. ఇప్పుడు పాల కెపాసిటీ ఇప్పుడు టెన్ రెడీ ఉన్నాయి దాంతోన, అది ఫోర్టీన్ వరకు ఇస్తుంది.
థర్డ్ లాక్టేషన్ మీద ఉంది. పాల కెపాసిటీ అందాదా? టెన్ రెడీ ఉన్నాయా? ఫోర్టీన్ వరకు ఇస్తుంది. చూసుకోవచ్చు, పది లీటర్లు అయితే రెడీ ఉన్నాయి. ఫోర్టీన్ వరకు కూడా ఇస్తుందని కూడా మనకి చెప్పడం జరుగుతుందండి.
బర్రె మీడియం ఉంది కానీ ఫోర్టీన్ లీటర్స్ వరకు ఇస్తుంది.
ఫోర్టీన్ క్వాలిటీ ఉంది.
క్వాలిటీ ఉంది బర్రె.
ఓకే,
ఫోర్ అయిందన్న, కొంచెం ఆగి ఎక్కించినాం మనము.
డెలివరీ అయిందా? ఓకే ఓకే, ఎక్కించారా? Okay,
five six five days అవుతుంది ఇది డెలివరీ.
ఇప్పుడు ఇప్పుడు ఎన్ని పాలు ఎన్ని పాలు చూసుకున్నారు రైతులు ఇప్పుడు? పాలు
ఇప్పుడు జున్ను పాలు మూ నిన్ననే అయినాయి దాని బండిలో.
నిన్ననే అయినాయి. ఓకే,
ఇప్పుడు దాంతో కొంచెం తక్కువనే ఉన్నాయి, మెల్లమెల్లగా అది పెరుగుతాయి.
తక్కువనే ఉంది. ఓకే, పెరుగుతాయి. ఓకే చూసుకోండి.
ఫోర్టీన్ లీటర్స్ మనం గ్యారంటీ ఇచ్చినాం కానీ సిక్స్టీన్ ఎక్సెప్ట్ చేస్తున్నాం మనం.
ఓకే, ఇప్పుడు మనకి పాల గ్యారంటీ మనకి ఏమైనా తగ్గినా కూడా మళ్ళీ ఏమైనా ఉంటుందా? మళ్ళీ ఇంటికి పోయినాక చెప్తారా?
మనకి పాల గ్యారంటీ చెప్తాం మనం నైంటీ ఫైవ్ పర్సెంట్ పాస్ అవుతుంది మీ తన గేదె.
పాస్ అయిపోతుందా? ఓకే
ఒకవేళ పాస్ కాకపోయినా కూడా బర్రె మనం దానాలో ఫాల్ట్ వస్తే బర్రె పాలు తక్కువ ఇస్తుంది.
ఓకే.
దాన మంచిగా వేసుకుంటే మంచిగా ఇస్తుంది పాలు.
దాని మీదనే ఉంటుంది. ఇంకా గేదెని మనం పాలు పెరగాలన్నా పాలు ఇచ్చేస్తుంది.
దానా మీద ఎంత మంచిగా మేపినా ఎంత మంచిగా పాలు ఇస్తాయి అవి. మనం నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే మనం బర్రెలు ఫెయిల్ కావు. ఇన్ కేస్ అయినా కూడా దానికి మనం సొల్యూషన్ తీసేస్తాం. మిమ్మల్ని అంటే లాస్ కావడం అట్లా ఏముండదు. ఏం సొల్యూషన్ ఉందో దానికి సొల్యూషన్ తీసేద్దాం. వేరే బర్రె ఎక్స్చేంజ్ ఉంటుందా లేకుంటే అదే బర్రె సెట్ అవుతుందా ఎట్లా ఉంటుందో అది చేసి సెట్ చేసేయచ్చు.
మన అడ్రస్ ఒకసారి చెప్పరా?
అడ్రస్ వచ్చేసి ఉడంగడ్డ నుంచి మన ఉడంగడ్డ బస్ స్టాప్ ఉంటుంది, అక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. మన ఆరంగడ్డ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది.
ఓకే ఓకే. ఒకసారి మీ కాంటాక్ట్ నెంబర్.
ఇప్పుడు మా contact number nine three nine two five three two six eight five.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.